నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు, రాష్ట్ర ప్రభుత్వ హంస అవార్డు గ్రహీత చింతలపల్లి కోటేష్ వినాయక చవితి పర్వదినం పురస్కరించుకొని పెన్ను క్యాప్పై మైక్రో బ్రష్ ద్వారా వాటర్ కలర్స్తో 60 సూక్ష్మ వినాయకులను వివిధ రూపాలతో 2 గంటల వ్యవధిలో అద్భుతమైన చిత్రాన్ని వేసి అబ్బురపరిచారు.
ఈ సందర్భంగా కోటేష్ మాట్లాడుతూ గత 21 సంవత్సరాల నుండి ప్రతి వినాయక చవితి పండుగకు గణేశుని చిత్రాలను వేస్తున్నాను అని తెలిపారు. ఈసారి పెన్ను క్యాప్ పై సూక్ష్మ వినాయకులను వేశానన్నారు. ఈ చిత్రంలో గణనాథుడు భక్తులకు అభయమిస్తున్నట్లు ఓం ఆకారంలో గణపతులు, శంకు ఆకారంలో గణేశుడు, కాణిపాకం గణపతి, త్రిముఖ గణపతి, నాట్య భంగిమలో గణపతి ఇలా అనేక రూపాలతో 60 సూక్ష్మ గణనాథుల చిత్రాలను వేశారు. అనేక రూపాలతో దర్శనమిచ్చిన స్వామిని తన వాహనమైన ఎలుక స్వామిని భక్తితో మొక్కుతున్నట్లు కూడా వేశారు. స్వామిని అనేక పేర్లతో పిలుస్తారు. గణపతి, గజానన, గణేశుడు, విఘ్నేశ్వరుడు, లంబోదరుడు, ఏకదంతుడు, వక్రతుండ, బొజ్జ గణపయ్య, మహాకాయ ఇలా అనేక నామధేయుడు స్వామి. ప్రతి పేరుకు ఒక ప్రత్యేకత ఉంది. గణపతి అంటే గణాలకు అధిపతి, గజానన అంటే ఏనుగు ముఖం కలవాడు, ఏకదంత అంటే ఒకే దంతం కలవాడు, విఘ్నేశ్వరుడు అంటే విఘ్నులను తొలగించేవాడు. ఇలా అనేక పేర్లతో స్వామిని పిలుస్తారు. సకల దేవతలు స్వామిని పూజిస్తారు. ఏ కార్యక్రమం తలపెట్టినా, ఏ పూజ చేసినా ముందుగా గణేష్ని పూజించాలని కోరారు.
వినాయక చవితి పర్వదినం పురస్కరించుకొని ఒక పెన్ను క్యాపుపై స్వామి యొక్క చిత్రాలు, సూక్ష్మ చిత్రాలు అంటే వివిధ రూపాలతో 60 సూక్ష్మ చిత్రాలు పెన్ను క్యాపుపై వేశాను. ఈ చిత్రం వేయడానికి 2 గంటల సమయం పట్టింది. మైక్రో బ్రష్ ద్వారా వేశాను చిత్రాన్ని. గతంలో నేను ఎన్నో చిత్రాలు స్వామిపై వేశాను. అంటే 21 సంవత్సరాల నుండి నేను బొమ్మలు వేస్తున్నాను. కానీ ఈసారి మైక్రో బ్రష్ తీసుకొని ఈ విధంగా 60 సూక్ష్మ చిత్రాలు వేశాను. నేను వేసిన ఈ చిత్రంలో గణనాథుడు భక్తులకు అభయమిస్తున్నట్లు ఓం ఆకారంలో గణపతులు, శంకులో గణపతి, కాణిపాకం గణపతి, త్రిముఖ గణపతి, నాట్య గణపతి ఇట్లా వివిధ రూపాల్లో వేసినాను. ఇన్ని రూపాలతో వేసిన గణపతిని చూసి గణేషుని వాహనమైన ఎలుక స్వామి రూపాన్ని చూసి భక్తితో మొక్కుతున్నట్లు కూడా వేశాను. విఘ్నేశ్వరునికి అనేక పేర్లున్నాయి. ప్రతి పేరుకు ఒక ప్రత్యేకత ఉంది. గణపతి, గణేశుడు, విఘ్నేశ్వరుడు, లంబోదరుడు, ఏకదంతుడు, బొజ్జ గణపయ్య, వక్రతుండ ఇలా అనేక పేర్లు ఉన్నాయి అతనికి. ప్రతి పేరుకు ఒక ప్రత్యేకత కూడా ఉంది. గణపతి అంటే గణాలకు అధిపతి, విఘ్నేశ్వరుడు అంటే విఘ్నాలను తొలగించేవాడు, ఏకదంత అంటే ఒకే దంతం కలవాడు. ఇలా ప్రతి పేరుకు ఉన్నాయన్నమాట ఆయన పేర్లు. అనంతనామధేయుడు, మహాకాయుడు.
అటువంటి గణపతిని స్మరించుకుంటూ ఈ విధంగా ఈసారి ఈ విధంగా 60 సూక్ష్మ చిత్రాలు కేవలం ఇట్లా పెన్ను క్యాప్ పైన వేశాను. అందరికీ ఆ గణపయ్య, ఆ గణేషుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు.